Welcome back to Kotha Ruchi. Curd rice అండి, సింపుల్ ప్రాసెస్ని మనకి చూపించేస్తాను. ముందుగా కుక్కర్లో ఒక వన్ గ్లాస్ రైస్ని కుక్ చేసుకున్నాను మెత్తగా. ఈ విధంగా కుక్ చేసుకుంటే కర్డ్ రైస్ క్రీమీ క్రీమీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ యొక్క రైస్ని ఒక వన్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ యొక్క తీసుకుని ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ యొక్క రైస్ అన్నది మెదుపుకున్న తర్వాత ముందుగా కర్డ్ని తీసుకుని ఇలా గడ్డలు లేకుండా ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా కాచి చల్లార్చుకున్న మిల్క్ ఉన్నాయి కదండి, ఈ యొక్క రైస్లో కలిపేసుకుంటే మరింత క్రీమీగాను టేస్టీగాను వస్తుంది. ఈ యొక్క ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రెష్ పెరుగుని ఈ యొక్క రైస్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఈ యొక్క సాఫ్ట్గాను చాలా క్రీమీ క్రీమీగా కూడా వస్తుంది అనమాట. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఈ యొక్క సాల్ట్ తగినంత సాల్ట్ ఈ విధంగా తిప్పుకుంటూ బీట్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది ఈ యొక్క కర్డ్ రైస్ అనేది. కర్డ్ రైస్ రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుని తాలింపు వేసేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు కోసం ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు రెడ్ చిల్లీస్ తుంచుకుని వేసి వేసుకోవాలి. అలాగే చనాదాల్ హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు half tablespoon, ten to fifteen kaju chillies రెండు చిల్లీస్ని చీల్చుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఈ చిల్లీస్ని ఈ విధంగా వేసుకుంటే ఈ యొక్క ఆయిల్లో వేగి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఈ యొక్క తాలింపు దినుసులన్నీ కరకరలాడే విధంగా వేయించుకోవాలి. కొంచెం కర్రీ లీవ్స్ వేసుకున్నాను. ఈ యొక్క తాలింపుకు మరింత టేస్ట్ని ఇస్తుంది అనమాట కర్డ్ రైస్కు. ఒక చిన్న అల్లం ముక్కని తురుముకుని ఈ విధంగా వేసుకోవాలి. ఈ యొక్క తాలింపులో వేగే విధంగా ఈ తిప్పుకుంటూ వేయించుకుంటే ఈ యొక్క ఈ యొక్క తాలింపు దినుసులు అనేవి మంచిగా వేగుతాయండి. ఈ యొక్క వే ఈ యొక్క ఫైనల్గా వచ్చి ఒక చిటికెడు ఇంగు వేసుకున్నాను. మన మన కర్డ్ రైస్ ఉంది కదండి, ఆ కర్డ్ రైస్లో ఈ యొక్క తాలింపు దినుసులు కలిపేసేసుకుని గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక దానిమ్మ గింజలు కూడా ఉంటే అవి కూడా వేసుకుంటే చాలా మరింత టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఒక ఒక ఉల్లి చిన్న ఉల్లిపాయను కట్ చేసుకుని ఒక హాఫ్ ఉల్లిపాయన వేసుకున్నానండి. మీకు కావాలంటే ఫుల్ ఫుల్ కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుందాము. కొత్తిమీరతో మరింత టేస్ట్ని ఇస్తుంది. అలాగే కొంచెం ఒక క్యారెట్ని తురుముకుని ఒక అంచులు అంచులు అంటే పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ క్యారెట్ మరింత లుక్ని ఇస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇది తింటూ టేస్టీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇగో రెస్టారెంట్కి ధీటుగా క్రీమీ క్రీమీగా కర్డ్ పెరుగు కర్డ్ రైస్ రెడీ అయిపోయిందండి మనకి.
ఇప్పుడు కర్డ్ రైస్ తింటే చిన్నపిల్లలు కూడా పెరుగన్నం తినడానికి ఇష్టపడతారు కదా. ఈ విధంగా కానీ మనం పెరుగన్నం కానీ తాలింపు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, మరింత ఎక్కువ తింటారు అన్నమాట. ఎంత అంటే మనం పెట్టిన దానికన్నా ఇంకా రెండు ముద్దలు మూడు ముద్దలు ఎక్కువే తింటారు అన్నమాట. చూసారా, ఈ పుల్లగా లేని ఫ్రెష్ క్రీమ్ని ఎంచుకోవాలండి. ఎంచుకునేటప్పుడు ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఫ్రెష్ పెరుగుని తీసుకుంటే మరింత టేస్ట్ని ఇస్తుంది అనమాట కర్డ్ రైస్కి. మీలో ఎంతమంది ఈ కర్డ్ రైస్ని మీరు ట్రై చేశారో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్.